ప్రజలు మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకన్నానంటే ఈ మాట, ప్రజలు మెయింటైన్ చేసుకోవాలి. నేను కేవలం డబ్బు తీసుకొస్తే కడతాం, మరి ఆ ఊర్లో గ్రామస్తులు మెయింటైన్ చేసుకోవాలండి. నన్ను మన గుడిపూడి అని ఒక ఊరు ఉంది, నాతవరం ఎవరున్నారు డాక్టర్ ఇక్కడ ఎవరన్నా లేరా? నాతవరం వాళ్ళు ఎవరు లేరా? మీరు మీ నాతవరం కదా, ఇక్కడ పనిచేస్తున్నా నాతవరం కదా ఇది. నీవు మీ మండలంలో గుడిపూడి అని ఊరుందా? అక్కడ మంచి హాస్పిటల్ కట్టాను లాస్ట్ టైం. లాస్ట్ మధ్యలో, నేను మధ్యలో ఎమ్మెల్యే కాదు, బిఫోర్ 5 years back నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ మంచి హాస్పిటల్ కట్టాను. మొన్న ఏదో ఇష్యూ మీద అక్కడికి వెళ్ళాను. కొత్త హాస్పిటల్లో గోడ పడిపోయింది, కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు పడిపోయిందండి కొత్త హాస్పిటల్. ఎందుకు పడిపోయిందంటే మా రోడ్డు మీద వర్షం పడిందట, ఆ నీరు వెళ్ళలేదట బయటికి, అంటే కాంపౌండ్ పడగొడేస్తారు. బుద్ధున్న గాడిదన కొడుకులు ఎవరు చేస్తారండి? హాస్పిటల్ గోడ పడగొడతారా? మరి ఎంత కష్టపడి డబ్బులు తీసుకొస్తున్నాం, కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా ఊర్లో జనాలకి, ఆ పెద్దలకైనా బుద్ధి ఉండాలి కదా. రెయిన్ వాటర్ పడిపోతుందంటే పక్క నుంచి కాలం తీసుకోవాలి తప్పించి గోడ పడగొడతారండి ఎవరన్నా? కామన్ సెన్స్ లేని మనుషులు ఉన్నారు ఈ ప్రాంతంలో. ఇంతమంది కష్టపడి డబ్బులు తీసుకుని కడతామంటే ఒక పడగొడతారండి మీరు? ఆ ఊరు పెద్దలకైనా బుద్ధి ఉండాలి కదా, కామన్ సెన్స్ ఉండాలి కదా. తెల్ల బట్టలు వేసుకొని పైన కండువా వేసుకొని తిరిగేసి పెద్ద అయిపోతాడా? ఆ ఊర్లో ఏం జరుగుతుంది, ఎలా ఉందో చూసుకోవద్దు పెద్దలు. ఇవన్నీ కూడా పెద్దలు కూడా ప్రజలు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందండి. చేస్తాం, మా చేయవలసింది మేము చేస్తాం, దాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి కూడా ఉండాలని చెప్పి నేను సందర్భంగా మనం చేస్తూ.